అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. ఉత్తముడమైన దేవ, మీకు స్తోత్రములు. పాపులకు ఉపదేశించు దేవ, మీకు స్తోత్రములు. కృపాసత్యములు గల దేవ, మీకు స్తోత్రములు. మార్గమును బోధించు దేవ, మీకు స్తోత్రములు. భయభక్తులు గల వారికి మర్మములు దయచేయు దేవ, మీకు స్తోత్రములు. దేవుని ఉపదేశాలు మనం జీవించాల్సిన విధానాన్ని, నైతిక ప్రవర్తనను, సత్యమార్గమును సూచిస్తాయి. ఆయన యందు భయభక్తులు కలిగి చెడును విడిచిపెట్టిన వారికి ఆయన సన్నిహిత సహవాసం మరియు వ్యక్తిగత జ్ఞానం అందుబాటులో ఉంటాయి. ప్రార్థించుకుందామా? ఉత్తముడవైన దేవ, ఉపదేశములు చేయువాడా, కృపాసత్య సంపూర్ణుడా, సత్యమార్గము బోధించువాడా, భయభక్తులు గల వారికి సన్నిహితంగా ఉండు దేవా, మీకు స్తోత్రములు. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను వారి వారి అవసరముల చొప్పున దీవించండి నాయన. మరియు ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను కూడా మా అవసరముల చొప్పున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.